మదనపల్లె తహసీల్దార్ ఖాజాబీపై MLA Shajahan Basha ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక పాతపోలు రెవెన్యూ విలేజ్ కురపపల్లె వద్ద 32 సెంట్ల భూమిని ఆన్లైన్ చేయడానికి ₹1,00,000 డిమాండ్ చేశారని మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. తన పరిస్థితి ఇలా ఉంటే ఇక సామాన్యుల సంగతేంటని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరోపణలపై స్పందించిన ఎమ్మెల్యే తహసీల్దార్పై ఫైర్ అయ్యారు. ఇక ఖాజాబీపై కలెక్టర్కు వివరించారు. తహసీల్దార్ వల్ల మదనపల్లి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. ఇక తహసీల్దార్ను వేరే దగ్గరకు బదిలీ చేయాలని కోరారు. సదరు తహసీల్దార్ భర్తకు బీజేపీ నేతలతో పెద్ద స్థాయిలో పరిచయాలు ఉన్నాయని సమాచారం.
అంచర్మిట్ట దగ్గర ఒక స్థానిక భూమి ఉంది. దానికి డాక్యుమెంట్ సర్వే నెంబర్ 557 529/1 దానికి సంబంధించిన రికార్డులు వాటికి ఎంఆర్ఓ ఆఫీస్ కి గత 5 ఏళ్లుగా తిరుగుతున్నాం. కానీ స్థానిక నాయకులు MLA Shajahan Basha గారు వచ్చిన తర్వాత ఆయన దగ్గరికి చేరుకొని ఆయన దగ్గర నుంచి ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఎంఆర్ఓ గారు రెస్పాండ్ కాల. సో దాని తర్వాత నేను మైసూరు వారిపల్లి రైల్వే కోడూరులో మన ఉప ముఖ్యమంత్రి గారి మీటింగ్ కి పోయి అక్కడ నేను కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. మైసూరు వారిపల్లిలో అక్కడ కంప్లైంట్ రైజ్ చేసిన దగ్గర దగ్గర ఒక నెల తర్వాత స్థానిక ఎంఆర్ఓ కాజాబీ గారు నాకు ఫోన్ చేసి ఆ కంప్లైంట్ ని రిటర్న్ తీసుకోవాల్సిందిగా నాకు నా మీద ఒత్తిడి తీయడం జరిగింది. ఆ రికార్డింగ్లు దాని ఆడియో మొత్తం నా దగ్గర ఉన్నాయి. దానికి సాక్ష్యాధారాలు మొత్తం నా దగ్గర ఉన్నాయి.
ప్రజా సమస్యలు ఎలా వస్తాయో అలా సకాలంలో పరిష్కారం చేయడం ఎమ్మెల్యే బాధ్యత. ఆ క్రమంగా అప్పుడు యథావిధిగా అధికారులకు నేను సూచనలు ఇచ్చి ఇవన్నీ తప్పు జరుగుతున్నాయి మీ ఆఫీస్లో అని చెప్పి, ఈరోజు నేను అసెంబ్లీలో ఉంటే పెద్దలు నరేష్ కుమార్ రెడ్డి గారు కాల్ చేశారు నాకు. కాల్ చేసి ఏంది జహా రాజకీయం చేస్తామా లేదంటే విడిగా లంచం దిగజారిపోతా ఉంది కాన్స్టిట్యున్సీలో, ఏం చేస్తున్నావు నువ్వు అన్నారు. ఏందన్నా ఇష్యూ అని అడిగినాను. అడిగితే నా 30 సెంట్లకు నేను అడిగితే 30 సెంట్లకు గాను అర్థమైందా 2 లక్షల రూపాయలు అడుగుతా ఉంది నీ తహసీల్దారు.